హాయ్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక శౌర్య రామకు కాల్ చేస్తూ ఉంటాడు. రామ, నీకు ఒక గుడ్ న్యూస్. ఏంటి? నాకు జాబ్ వచ్చింది అని ఈ విధంగా శౌర్య చెప్పగానే రామలక్ష్మి సంతోషం పడుతూ ఉంటుంది. ఇక వెంటనే శౌర్య ఈ విధంగా చెప్తూ ఉంటాడు, నువ్వు మన ప్లేస్కి రా అని ఈ విధంగా శౌర్య పిలుస్తూ ఉంటాడు. సరే అని రామలక్ష్మి వచ్చిన తర్వాతకి రామలక్ష్మిని వెతుక్కుంటూ ఉంటాడు. రామ, నీకు ఒక గుడ్ న్యూస్, నాకు జాబ్ వచ్చింది అని ఈ విధంగా సంతోషంగా చెప్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి ఈ విధంగా చెప్తూ ఉంటుంది, అదే కాలేజీలో జాబ్ వస్తే అందరికీ అర్థమవుతుందని నేనే చెప్పాను అని ఈ విధంగా రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక శౌర్య రామలక్ష్మికి ముద్దు ఇస్తూ ఉంటాడు. ఇక వెంటనే రామలక్ష్మిని పట్టుకొని బేఫర్ ఈచ్ అదర్ అని ఈ విధంగా చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే రామలక్ష్మి మాత్రం చాలా సంతోషం పడుతూ ఉంటుంది. నెక్స్ట్ ఏం జరగబోతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.